Welcome to MG9 News. ప్రచారంలో భాగంగా 2024లో చంద్రబాబు సీఎంగా చేసుకుందాం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైకుంఠ శివప్రసాద్. కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా తంగరడోనా తగలగల్లు గ్రామంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వైకుంఠ శివప్రసాద్ ఇంటింటి ప్రచారం జోరుగా కొనసాగింది. ఆ పార్టీ అధికారంలోకి వస్తే అమ్మఒడి ఒక్కొక్కరికి 2 లక్షల రూపాయల ప్రకారం, వృద్ధాప్య పెన్షన్లు 4,000 ప్రకారం, వికలాంగుల పెన్షన్లు 6,000 ప్రకారం పెంచడం జరిగిందని, అలాగే మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఊరూరా నీళ్ల సమస్య, డ్రైనేజీ సమస్య మరియు రోడ్ల సమస్య మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి 6 నెలలలోపు చేయిస్తామని వారు ప్రజలకు హామీ ఇచ్చారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి మన ఎమ్మెల్యేగా మరియు ఎంపీ, అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మరియు జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో ఆలూరు రిపోర్టర్ బి జగదీష్ రెడ్డి.
ఈరోజు ఆడవాళ్ళకు వచ్చేసి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఆడపాపకు 1500 రూపాయలు ఫ్రీ ఇస్తున్నాడు. మళ్ళా ముఖ్యంగా బస్సుల్లో మీరు ఎక్కడైనా కూడా మన కర్నూలు జిల్లాలో మీ మెట్టినింటికి పోవాలంటే కూడా, మీ బంధువుల ఇళ్ళకి పోవాలన్నా, పెళ్లికి పోవాలన్నా అందరికీ ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తున్న చరిత్ర ఒక చంద్రబాబు నాయుడు గారిదే. అలాంటి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలి. ఇంకొకటి ముఖ్యంగా ఈ రోజు అమ్మ ఒడి కింద ఒకే ఒక్కరికి వచ్చేసి సంవత్సరానికి 15,000 ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి తర్వాత ఒక్కరు కాదు, తల్లి వందనం కింద ఎంత మంది పిల్లలు బడికి పోతే అన్ని 15,000 ఇచ్చే చరిత్ర మా చంద్రబాబు నాయుడు గారిదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఎన్నో పథకాలు ఈసారి ఆయన ప్రజలలో ఒకటి చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి అయ్యే అంత అవసరమేం లేదు. ఇప్పుడు మనకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఆయన ముఖ్యమంత్రి అయితేనే మన బతుకులు బాగుపడతాయి, మన పిల్లల బతుకులు బాగుపడతాయి అని చెప్పి చాలా గర్వంగా నేను చెప్తా ఉన్నా. లేదంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా కూడా ఒక విధ్వంసక పాలన, ఒక కుట్రలు. మీరు చూశారు ఎట్లా వాళ్ళకు ఓట్లు వేసినాం మనము. గత 25 సంవత్సరాలుగా మన ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా అనేది ఎగరలేదు. ఎందుకంటే ప్రతిసారి ఏదో ఒక దరిద్రం రూపంలో రావడము, ఈ దరిద్రము సృష్టించడము, ఈ విధ్వంసం చేయడము మన నియోజకవర్గానికి పట్టిన కర్మని మాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఈసారి ఇక్కడ పోటీ చేస్తున్న వ్యక్తులు వీరభద్రగౌడ్ అయితేనేమి, పంచలింగాల నాగరాజు కాదు ఇక్కడ. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారే ఈ ఆలూరు తాలూకా నుంచి పోటీ చేస్తున్నారని మనం అనుకొని ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ మీరు ఓట్లు వేసి ఖచ్చితంగా గెలిపించాలని కోరుతున్నా. మరొక ముఖ్య విషయం, ఇక్కడ మేము ఎన్నో ఏండ్లుగా ఏం మాకు మీకు రుణం ఉందో తెలియదు, కానీ మేము ఎక్కడో మా సొంత ఊరు చిప్పగిరి, మీది ఎక్కడో తురవగల్లు, మేము అక్కడ ఉండేది ఆలూరులో. కానీ ఇంత ఆదరాభిమానాలు మీరందరూ ఉన్నాయంటే మీ ఆశీర్వాదంతో రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఖచ్చితంగా నాకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. నా భవిష్యత్తుతో పాటు మీ గ్రామాలలో జరిగే అభివృద్ధిలో నా భవిష్యత్తు ఖచ్చితంగా నాకు హామీ ఇవ్వడం కూడా జరిగిందని చెప్తున్నా. దాంతో మీ గ్రామాల అభివృద్ధికి నా శాయశక్తుల నా కొంచెం